వీధి కుక్కల బారి నుంచి తమను కాపాడాలంటూ కొంపల్లి మున్సిపల్ కమిషనర్ చైర్మన్పై ఫిర్యాదు చేసేందుకు కొంతమంది చిన్నారులు పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్కు వచ్చారు. వారంతా కుత్బుల్లాపూర్లోని పలు కాలనీలకు సంబంధించిన చిన్నారులు కాగా రేవంత్ అంకుల్ మా ప్రాణాలకు భరోసా ఏది అంటూ ప్లకార్డులతో నిరసన తెలిపారు. జంట నగరాల్లో వీధి కుక్కల సమస్య తీవ్రమైంది. చిన్నారులపై వీధి కుక్కలు మూకుమ్మడిగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచి మరణానికి కారణమవుతున్నాయి. చిన్నారుల్ని బయటకు పంపాలంటేనే తల్లిదండ్రులు భయపడిపోతున్నారు. కొంపల్లి మున్సిపాలిటీ ఎన్సీఎల్ కాలనీలో గత 2 రోజుల్లో ముగ్గురు పిల్లల్ని, ఒక పెద్దాయన్ని వీధి కుక్కలు దాడి చేసి గాయపరిచాయి. ఈ ఘటనపై ఫిర్యాదు చేసినా మున్సిపల్ అధికారుల్లో చలనం లేదు. గత 2 సంవత్సరాలుగా ఈ విషయమై పోరాడుతూనే ఉన్నా ఎన్సీఎల్ కాలనీలో మార్పులు జరిగాయి తప్ప ప్రయోజనం లేదు. పిల్లల్ని వీధి కుక్కలు పీక్కుని తినే పరిస్థితే ఉందని కాలనీవాసులు ఫిర్యాదు చేసినా అధికారులు చర్యలు తీసుకోవడం లేదు.